ఈ నుంచి బా అమ్మా, నువ్వు ఈ నుంచి బా.
అయ్యో
ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
ఓ నువ్వు
ఏమ్మా ముట్టుకోకు, నువ్వు ముట్టుకుంటే ఎడుతుంది. నా బిడ్డని ముట్టుకుంటే ఇష్టం లేదు నాకు.
ముట్టుకోవడం ఇష్టం లేదంటున్నాడు.
నువ్వు రా లేకపోతే లేకపోతే అందు
మీరే కదా తెమ్మన్నారు, ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
ముట్టుకోకని చెప్పినా కదా, ముట్టుకోకు.
ఎందుకు?
ఏంది నా బిడ్డ నేర్పించేది? ఓం వర్ష, నీ కూతుర్ని తీసుకొని మీరు వెళ్ళిపోరు. ఏమి డాడీ ఎట్లా మాట్లాడుతుండే చెల్లె మీకు గదేనా ఇంకో.
Hi guys, welcome to Sircilla Pilla channel. మా చెల్లె నన్ను ఎప్పటి నుంచో ఏడిపిస్తుంది కదా, ఇప్పుడు మా చెల్లె మీద ప్రాంక్ చేస్తున్నా. మా చెల్లె కొబ్బరికాయ దేనికి బయటికి వెళ్ళింది. ఇంకా మా వైఫ్ ఉంది వర్ష, ఏడిపిద్దాం, నువ్వు చెప్పకు అసలు, సరేనా? మా చెల్లెని ఏడిపిస్తాను నన్ను చాలా రోజుల నుంచి కారపొడి పోసి నన్ను ఏడిపించింది.
సరే చెప్పు.
ఇప్పుడు నేను మా చెల్లెని ఏడిపిస్తాను, మీరు చూడండి. ఇప్పుడు ఏం ప్రాంక్ చేద్దామంటే, ఇప్పుడు మా నా బిడ్డ అంటే ఇప్పుడు మా కూతురు ఆడ పడుకుంది. ఇప్పుడు ఆమెకు మా చెల్లెకి చాలా అంటే చాలా ఇష్టము. ఆమెను ముట్టుకోవద్దు, చెయ్యొద్దు అని చెప్పేసి నేను ఏడిపిస్తా. ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుంది అని చెప్పేసి మీరు చూడండి. చెల్లె వచ్చినట్టుంది. వర్ష ఏం వర్రకు, సరేనా?
ఏయ్ ఏంది ఇంకా రెడీ కాలేదా?
రెడీయా? అవుతాం స్నేహ, ఇప్పుడు
కొబ్బరికాయ కూడా తెచ్చిన నేను.
బయలుదేరదాం మరి. ఇగో
మరి తొందర రెడీ అవ్వండి, జడ కూడా వేసుకోలేవు కదా వదిన.
చిట్టి తల్లిని రెడీ చేయాలి కదా స్నేహ.
నేను చూసుకుంటా, తొందర రెడీ అవ్వు.
మరి రా అయితే మేము ఒకటి జడ ఒకటి వేసుకోవాలి. నేను జడ వేసుకుంటాను, నువ్వు.
ఓకే చిట్టి తల్లి.
ఏ ఆగా, బయటికి బయటికి వెళ్ళి వచ్చినా కాళ్ళు కడుక్కోలే
ఏమైంది?
ఏ అరే
చేతులు. ఏ ముట్టుకోక ముట్టుకోకు.
ఏమైంది?
బయటికి చేసి వచ్చినా కాళ్ళు కడుక్కోలే చేతులు కడుక్కోలే పో.
ఏమైతే నేను ఈడికే షాప్కే పోయినా.
ఏ ముట్టుకోకు. అరే
ఏమైంది అది?
అరవకు, అది భయపడుతుంది చిన్న తల్లి.
ముట్టుకోకని చెప్పినా కదా, నువ్వు ముట్టుకోకని చెప్పినా కదా, ముట్టుకోకు ముట్టుకోకని చెప్పినా కదా, ముట్టుకోకు.
ఎందుకు ఎందుకు ఏమైతుంది ఇప్పుడు?
బయటకు చేసిన కాళ్ళు కడుక్కోలే చేతులు ముట్టుకోకు నువ్వు,
దాని కోడల్ని అదే కదా చూసుకుంటుంది. దాని కోడల్ని నువ్వెందుకు ఇప్పుడు ఒక్క రోజుకి?
నీకేమైతుంది? నా తల్లిది
ముట్టుకో. అరే ముట్టుకోవద్దని చెప్పిండా, ముట్టుకోకు.
ఎందుకు సని అట్లా చేస్తున్నావు?
ఏ నువ్వు నోరు మూసుకో. అరే మళ్ళా కొట్టానంటే చూడు.
ఏంటి నోరు మూసుకో.
జోకులు చెయ్యకు, నేనే ఏడిపిస్తున్నాడు వట్టిగా అట్లా.
ఏ నడు
అగో డాడీ కూడా నన్ను ఏడిపిస్తున్నాడు, ఎప్పుడు ఏడిపిస్తాడు.
తల్లి. అరే కాళ్ళు చేతులు అడకొచ్చుకోపో ఫస్ట్.
అరే గీడికేమైనా కదా,
ఏడికైనా అద్దుపో. ముట్ అరే ముట్టుకోకు,
ఏమైంది సని అట్లా చేస్తున్నావు?
నువ్వు రెడీగా పోవదినా.
ముట్టుకో. అరే పిచ్చా నీకైనా మెంటలా?
ఎందుకు అట్లా చేస్తున్నావు సని?
ముట్టుకోకని చెప్పినా కదా, బయటకైనా కాళ్ళు చేతులు కడుకుని రాపు.
పిచ్చిలేసిందా? కాళ్ళు కడుక్కున్నాను ఆల్రెడీ.
మరి తానం చేసి రాపో, తానం చేసి నాకు ముట్టుకో.
ఏమైతుంది? అరిగిపోతుందా?
అరిగిపోతుంది. అరే నువ్వు నోరు మూసుకో, బయటకు వచ్చింది తెలియదు.
ఎందుకు సని అట్లా చేస్తున్నావు? ఏంటి నోరు మూసుకో. బయటికి వెళ్ళి వస్తే కాలు కడుక్కొని కదా
మమ్మీ మమ్మీ
ఏంది మమ్మీ
ముట్టుకొని ఇస్తాడు వాళ్ళ బిడ్డని.
ఏమైందిరా సన్నీ?
అరే బయటకే బయటకే వచ్చింది,
అయితే అయితే ఏంది
బయటకే వచ్చి ఇంకా ఎట్లా ముట్టుకుంటారే?
ఏమున్నది? ఇగో కాళ్ళే కడుక్కునే మెంటలోడా నువ్వు ఇయ్యాల వచ్చి మాట్లాడుతున్నా రోజు అది చూసుకుంటుంది.
స్నానం చేయలే, ఏం చేయలే, స్నానం చేయలే, ఏం చేయలే.
ఇప్పుడు ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం కదా, స్నానం చేయకుండా నేను పోయి వస్తానా?
స్నానం చేసింది.
బయటకి అయితే స్నానం చేయాలి, నా బిడ్డను ముట్టుకోవద్దు.
బొమ్మ రోజు నిన్ను అత్త చూసుకుంటలేదా?
అరే
మీ డాడీ ఎట్లా మాట్లాడుతుండే? చెల్లె మీకు గదేనా? ఇంకోసారి మీ బిడ్డను ముట్టనన్నా ముట్టదు.
ఏ లేదు, ముట్టుకోకనే, అవసరం లేదు, అవసరం లేదు, ముట్టుకోకు.
అమ్మ నువ్వే పోనిస్తున్నావు అని తెలియదు తెలియదు బంగారు తల్లి తెలియదు. నువ్వు ఏడవకు, నువ్వు బాధపడకు.
ఏం
అరే
అరే ఎందుకు
సన్నీ ఏం కాదు సన్నీ.
ముట్టుకోకు,
అరుస్తున్నావు?
మమ్మీ తల్లి చూసిన మీ డాడీ.
అవసరం లేదు. నువ్వు అమ్మా, నువ్వు చెప్తున్నా, వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళు బయటకోలేరు, అర్థమైందా?
వాళ్ళందరూ ముట్టుకుంటున్నారు కదా.
ఏం కాదు ఏం కాదు
నీ కూతురు గురించే కదా వెళ్ళింది, కొబ్బరికాయ తేయడానికి కదా వెళ్ళింది.
బయటికి అయినప్పుడు కాలు చేతులు మోహం కడుక్కొని
ఏం కాదు.
కాలు
అన్నీ
రావాలి, అట్లనే ముట్టుకోవాలి.
కడుక్కుంది.
కడుక్కున్నది అన్నీ కడుక్కున్నది మమ్మీ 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 అన్నీ కడుక్కున్నది.
ముట్టుకోవద్దు, ముట్టుకోవద్దు. అరే పిచ్చా అమ్మా నీకు?
ఏం కాదు సన్నీ, ఏం కాదురా, మాకు తెలియదురా. నువ్వు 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 బయటకు.
నువ్వు అమ్మా, నువ్వు నువ్వు ఈ నుంచి పో, పో అమ్మా, నువ్వు ఈ నుంచి ఈ నుంచి పో అమ్మా, నువ్వు ఈ నుంచి పో.
అది రోజు బిడ్డ అదే చూసుకుంటుంది. అయ్యో
ఎందుకు అట్లా చేస్తున్నావు సన్నీ?
నీకేందిరా అమ్మ, నీకెందుకు తల్లి?
స్నానం చేయలే, ఏం చేయలేదు, నడుపు.
రోజు నువ్వే చూసుకుంటున్నావు. వాడు ఇవాళ వచ్చి చేసిందిరా,
చేసిన నేను
స్నానం చేయలేదు అమ్మ, నువ్వు బయటకు అమ్మ.
స్నానం చేయకపోతే అది కూడా చేయలేదు.
చేసింది.
నువ్వు ఎవరు?
అది నువ్వు చేయలేదు.
ఇంట్లోనే ఉన్నాం మేము.
నా బిడ్డ ఎప్పుడు చేస్తుంది?
అది అదే చేస్తుందా?
అదే వస్తుంది తాను.
తిట్టాలి,
నన్ను చూస్ నన్ను తిడుతున్నావని కోపంగా చూస్తుంది. నన్ను తిడుతున్నావని కోపంగా చూస్తుంది.
చూడు ఏడుతుంది ఏడుతున్నది బంగారము.
నవ్వుతుంది. ఏ అరే పో అమ్మ, నువ్వు ఈ నుంచి.
మరి వర్ష నీ కూతుర్ని తీసుకొని మీరు వెళ్ళిపోరు. ఏంది నా బిడ్డను ఏడిపించేది?
అమ్మా
అమ్మ పోని తీయమని తెలియదు తల్లి, తెలియదు తెలియదు.
అమ్మా
అమ్మ నా తల్లి బంగారం తెలియదు.
లో అమ్మా.
ఎందుకు అట్లా చేస్తున్నావు సన్నీ?
బిడ్డ
నీకే ఉంది పాప.
నాకే ఉంది మరి పాప మరి.
వర్ష ఏ నా కూతురు అమ్మా
నేను ఫ్రెష్గానే చూసుకుంటా దాన్ని.
బా ఫ్రెష్గానే చూసుకుంటావు, మళ్ళీ బయటకి ఎందుకు పోయినావు?
నువ్వు ఆగు.
బయటకు వచ్చినావు కదా,
నా నా కూతురు
మీరే కదా కొబ్బరికాయ తెమ్మన్నారు.
తెమ్మంటే మరి.
మీరే కదా తెమ్మన్నారు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మీరే కదా తెమ్మన్నారు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
ఏ లేదు స్నేహ,
ఓమ్మ ఓమ్మ పాప గురించి ఏడతారా తల్లి?
ఏడ్చేడు
పాప గురించి ఇట్లా.
ఎందుకు అట్లా చేస్తున్నావు సన్నీ?
ఏ నువ్వు ఊకమ్మా, అన్ని మరి కత్తావు.
ఓమ్మ ఓమ్మ అత్త ఏడుతుంది.
మళ్ళా నువ్వు ముట్టుకున్నావు, మళ్ళా దాన్ని ముట్టుకున్నావు.
నేను ఇప్పుడే తానం చేసిన.
ఇప్పుడు అది బయటకే వచ్చింది కదా, మరి నువ్వు కూడా కాళ్ళు కడుక్కొని రాపో.
అయ్యో భగవంతా,
ఇదేమన్నా కరోనా టైమా?
కరోనా టైంకి ఏదైనా కానీ కాళ్ళు కడుక్కొని రావాలి ఇంట్లోకు.
ఓవర్ చేస్తున్నావు.
నేను ఎవరే చెప్తా. అరే
ఎత్తుకోండి రా ఒక్కసారి.
ఓ అమ్మా, మీరు మరి ఇది మరి మరి దిమాగ్ ఖరాబ్ అయితే నాకు అర్థం కాదు.
ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
ఓమ్మ
పంపిండ్రు కొబ్బరికాయ తెమ్మని.
నువ్వు ఎందుకు అయినా వాళ్ళు తెచ్చుకోమని ఉంటివి. మీరు వెళ్ళిపోరు వద్దు, మీ డాడీతో నువ్వు వెళ్ళిపో, అవసరం లేదు.
వద్దు, అది ఉండని, ఈడే వెళ్ళిపోని.
నా పో నువ్వు అని అక్కడ నువ్వు కూర్చుకో, పో అక్కడ నువ్వు కూర్చో.
రోజు నేనే చూసుకుంటా కదా మమ్మీ, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు? ఏడవ చిట్టక్క, ఏడవకు.
పోమ్మా.
ఏమైంది స్నేహ? మీ అన్ని గురించి తెలిసిందే కదా.
తెలిసింది అమ్మో అమ్మ తల్లి, నీ గురించి ఎంత గొడవ అవుతున్నా చూసినా తల్లి. ఏం కాదు సన్.
ఏ పో అమ్మ, నువ్వు నుంచి పో.
ఏ
అయ్యో
ఎందుకట్లా ఎందుకట్లా చేస్తున్నావు సన్నీ?
ఏ నాకు కోపం తెప్పియాక చెప్తున్నా అమ్మ, పొమ్మ నువ్వు, నాకు
అమ్మ వాడు ఇలా
ఆడపిల్లలు
బీపీ లేవకు,
ఒకరోజు అయితే పోతే
అలాగే.
బీపీ లేపకు.
వర్రక్సాని నీ కోడలు నీ దగ్గర ఉంటుంది, రోజు నువ్వు చూసుకుంటావు. వాడు ఇలా వచ్చి ఇలా మాట్లాడతాడు, నువ్వు పోమ్మ.
ఏ లే స్నేహ, ఎందుకు ఏడుస్తున్నావు అని
తల్లి నీకు చెప్పిందా నాకు మరి కోపం తెప్పాక నేను చెప్తున్నా.
ఏడుస్తుంది అది నన్ను తిడుతుంటే, ఏడుస్తుంది అది నన్ను తిడుతుంటే.
మమ్మీ చూసినావా అట్లా ఎడుతుంది అది.
తిట్టకు తిట్టకు అత్తనంటుంది.
ఏమైంది చిట్టల్లి?
నీకు ముట్టుకునే అర్హత లేదు, అర్థమైందా?
రోజు నా బిడ్డనే ఎత్తుకుంటాను.
అరే పో అమ్మా, నువ్వు వినిచి పో నువ్వు
ఏ ఎందుకట్లా చేస్తున్నావు స్నేహ? ఏమన్ వాడి గురించి తెలిసిందే కదా.
అమ్మా. ఓ చిత్తల్లి
ఏమైంది?
అమ్మ ఫోన్
అమ్మా.
ఏం లేదులే, నీ కోడలు నీ కాడే ఉంటుంది, కోడలు నీ కాడే ఉంటుంది.
నేను లేనా?
ఎందుకు అట్లా మాట్లాడుతుండు?
ఆ తెలిసిందే కదా.
ఏంటంటే మాట్లాడేది, కాళ్ళు చేతులు మొహం కడుక్కొని రావాలి, మళ్ళీ అట్లా మాట్లాడుతుండే ఇట్లా మాట్లాడుతున్నా,
నేను నేను కాళ్ళు కడుక్కున్నా.
సరే ఊరుకో నువ్వు.
ఇంత తెలివి లేదు, కామన్ సెన్స్.
ఏ
ఏయ్
నేను ఎప్పుడు కడుక్కున్నా
కడుక్కున్నా బాగా మాట్లాడుతున్నా.
సన్నీ,
అత్త నేను
మీరు కావాలని ఏడిపిస్తున్నారా?
ఏడిపిస్తున్నాం, నిన్ను ఏడిపిస్తే మాకు అత్తయ్య కోట్లు, నిన్ను ఏడిపేందుకు మేము ఉన్నాం.
మమ్మ తల్లి నీ వల్ల నేను గొడవలు చూసినా.
అమ్మా ఏడవది అది, ఏడవది నవ్వుతుంది.
ఏడుస్తుంది నన్ను తిడుతుంటే, నన్ను అత్తని తిట్టకంటుంది.
నువ్వు అరే మళ్ళా పో.
ఓమ్మ ఓమ్మ ఏడుతున్నది కొద్ది నీ బొంచను బిడ్డో అయ్యో తల్లి.
అమ్మా అమ్మో
నేను ఎత్తుకుంటా.
చెల్లకి చెల్లకి చెల్లకి.
అమ్మా అమ్మా
ఇది
అరేరా
అరే
గోడ తగు గోడ తగులుతుందా?
అది ఏ ఏ ఇప్పుడు ఏడవదిరా, అది ఎత్తుకుంటే దానికి అత్తంటే ఇష్టము, అత్తంటే ఇష్టం రా.
అటు పో, ఏడవాది నడుపో.
నన్ను
ఇది ఇయ్యి బిడ్డ ఇయ్యి, ఏం లేదు ఏం లేదు బంగారం మా
అరే
ఎందుకు సన్నీ
నాన్న
పో అమ్మా నువ్వు.
అరుస్తున్నా?
రోజు అది ఎత్తుకొని అదే ఆడిపిస్తుంది. ఒక అర్ధ ఒక అర్ధ
అమ్మా
నేను ఏం చేసినా అని ఇట్లా అరుస్తున్నాడు?
ఏ పోనీ తీయి,
నీ బిడ్డను ఎంత మంచిగా చూసుకుంటా,
ఎంత మంచిగా చూసుకున్నాను, ముట్టుకోక అవసరం లేదు,
అది ఏడుతుంది తీసన్ని.
నేను మంచిగా చూసుకుంటా.
నాకు అవసరమే లేదు, పో నువ్వు. అమ్మా ఓ అయ్యే ఓ అయ్యే. అరే మళ్ళా కొట్టానంటే చూడు,
ఎందుకు చెయ్యి ఎందుకు లేపుతున్నా ఆడపిల్ల మీదకి?
సన్నీ ఏంది సన్నీ ఇటు కడుక్కోరు.
అవసరం లేదు పో, దాన్ని ముట్టుకున్నావు కాబట్టి నువ్వు అత్త పో.
ఓమ ఓమ అది ఏడుతుంది, అయ్యో జరుగు ఇటు ఓమ.
అయిపోయి నువ్వు అమ్మా అమ్మా అని చెప్తున్నా ఎట్లా మీ ఇద్దరు నా బిడ్డను ముట్టుకోకూడదు.
ముట్టుకోకపోతే నీ బిడ్డను తీసుకోను, తీసుకోపో తీసుకోపో.
నేను తీసుకొని పోతా పోరి. పో పో పో
వద్దమ్మా.
మళ్ళీ ఎట్లా మాట్లాడతాడు?
పో, తీసుకొని పో, నేను తీసుకొని పోతా పో.
పో పో. అది ఏడుతుంది చూడు.
ఇది నా ఇల్లు.
ఓమ్మా ఓ
ఆగు
అరే అరే కాలు కడుక్కోపో అమ్మ,
అరే నాకు ఇవ్వకపోయినా వదినకి ఇయ్యు, ఏడుస్తుంది.
ఆమె కూడా కాలు కడుక్కోవాలి.
వరుస నువ్వన్నది
ఏంటి సన్నీ?
ఏ ఆమె కాలు కడుక్కోవాలి.
ఏ నా బిడ్డ నాకు ఇయ్యే, నువ్వెవరు నాకు చెప్పడానికి? నా బిడ్డ నాకు ఇయ్యి.
ఓ
ఎక్కువ కడుక్కున్నాడట, ఒక ఈడే కడుక్కున్నాడు.
అందరిని ముట్టుకో, మీరు ముట్టుకుని
నా కూతురు నాకు ఏం కావాలి?
నువ్వు అమ్మ
నేను కన్నాను నా కూతురు నాకు.
ఇప్పుడు గుడికి పోతే అందరు గుళ్ళకు రారా?
అంత ఎందుకురా, నీకే ఉన్నదా రా బిడ్డ? ఎవరికి లేదారా?
ముట్టుకోకు, నువ్వు ముట్టుకుంటే ఎడుతుంది. నా బిడ్డని ముట్టుకుంటే ఇష్టం లేదు నాకు.
చదువుకోద్దు చదువుకో, ఊకో.
నువ్వు ముట్టుకుంటేనే ఎడుతుంది.
దా దా దా.
ఏ ఏం లేదు సన్ని స్నేహ,
ఏ పిచ్చిదానా, దా. ఓమ్మా ఓమ్మ ఓమ్మ తొట్టు
అమ్మా చూడు,
ఏం లేదులే. ఆడు అలాగే అంటాడు తెలుసు.
నేను ముట్టుకోవడం ఇష్టం లేదు అంటున్నాడు.
నువ్వురా. లేకపోతే లేకపోతే అందు అని బిడ్డ బిడ్డ.
నా కోడలు, నా కోడలు అంతే రెడీ. బా మమ్మీ, మనం ఉండ మనం పట్టుకుంటేనే ఇష్టం లేదు.
ఏడుచుకో ఏడుచుకో.
పో మళ్ళా. పో పో, నా బిడ్డనే ఉంచుకుంటా.
ఏ ఉంచుకో నీ బిడ్డ, నువ్వు ఉంచుకో ఉంచుకో ఉంచుకో.
అది పోయినా పోతుంది, నిజంగా ఏడుతుడు పిలుచుకొస్తాను.
నేను ఇస్తాను మరి.
ఏ చిట్టే, ఏ చిట్టే, దా దా
ఏమద్దుగా అద్దన్నావు కదా, అద్దన్నావు కదా, ఏందట్టుగా ఏడిపించిన నా బిడ్డని?
దా. అట్టిగా
నేను ముట్టుకోవద్దు కదా,
ముట్టుకోవద్దు మరి, మరి ముట్టుకోవద్దు ఎందుకని ముట్టుకున్నావు?
పో.
మరి నన్ను ఎందుకు ముట్టుకున్నావు?
ఓ this is prank.
ఏం ప్రాంకు?
అగో అక్కడ చూడు బట్టల కింద.
ఏం చేసినావురా?
ఏ లేదులే స్నేహ.
ఓ తల్లి చూసినవా ఏ నా బంగారము?
నీ మొహానికి ప్రాంకులు కూడా వస్తుందా నీకు?
అమ్మో
నాకెందుకు చేయరాదు గాయస్,
ఓమ్మ ఓమ్మ, మీ డాడీ నన్ను తిట్టిండు తెలుసా? మా డాడీ నన్ను తిట్టిండు అమ్మ.
పోడా గట్ట చేస్తావారా? చెప్పవారు ఒక మాట.
అమ్మ బంగారు తల్లి,
చెప్తే ప్రాంక్ అవుతుందా అమ్మ?
ఓ నా తల్లి బాంచాను. ఓమ్మ
అమ్మ.
అమ్మ
అందుకేనా నన్ను కొబ్బరికాయకు పంపించిండ్రు? అన్ని మీ అందరికి తెలుసా?
నాకు తెలియదు మమ్మీ,
నాదే మా ముగ్గురికి తెలుసు.
నీకు తెలుసా?
నాకు తెలియదు.
మాకే ముగ్గురు తెలుసు
నువ్వు కూడా నటిస్తున్నావా వదిన?
ఓమ్మ ఓ
ఏం చేస్తావు మరి?
ఓమ్మ ఓమ్మ, సారీ అమ్మ, నన్ను నన్ను తిట్టినందుకు ఏడుస్తున్నావు.
ఓమ్మ తల్లి, ఓమ్మ బాంచాను బిడ్డ.
గాయస్. మా చెల్లెని ఏడిపించినాం, ఆ హ్యాపీనెస్ చాలు. ఇక
ఓమ్మ ఓమ్మ, నా పైన
తర్వాత పోయి నువ్వే బతులాడు.
ఇక పోనీ చిన్నపిల్ల అని.
ప్రాంకా? This is too much అసలు. మా వదిన అది కూడా. సో పాప ఏడుస్తుంది, ప్రాంక్ నచ్చిందని అనుకుంటా. నిజంగా చాలా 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 బాధపడ్డా. అంటే ఎందుకు ఇట్లా సడన్గా, ఇంతకు ముందే కదా మంచిగా ఉన్నారు, ఇప్పుడు ఏమైంది సడన్గా అనుకుంటున్నా. బట్ వీడికి అంత ప్రాంక్ చేసేంత మొహం లేదని నాకు తెలుసు. ఎప్పుడు నేనే చేస్తా కదా, వాడికి అసలు ఐడియా కూడా, నాకు అసలు ఐడియా రాలేదు వీడియో అని.
ఏ లేదు, వర్ష చెప్పింది చేద్దామని, వర్ష చెప్పింది చేసాం.
ఆహా దేవుడా, ఓకే ఫైనల్గా నేను ప్రాంక్ అయిపోయినా. సో ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sircilla Pilla.
Sircilla Pilla.
Bye.